ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే నా ఫస్ట్ పేమెంట్ YouTube నుండి అయితే తీసుకున్నానండి. చాలా ఆనందంగా ఉంది. ఇది ఎంత వచ్చిందో చెప్పే ముందు కొంచెం మీతో మాట్లాడాలి. ఫస్ట్ అయితే అండి, యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఎందుకు అనుకున్నానంటే, ఏదో ఒక సందర్భంలో మనకి ఏదో ఒక విధంగా అయితే డబ్బులు అవసరం ఖచ్చితంగా వస్తాయి. అలాగే మనకి ఇంటి దగ్గరే ఉండి ఏ పని అంటే ఇంటి దగ్గరే ఇంటి పని చేసుకుంటాం, అది కామనే. కానీ ఏ వర్క్ అయినా చేసుకుంటే ఎంతో కొంత వస్తాయి. ఆ డబ్బులతో మనకి మనకు కానీ లేదా మన పిల్లలకి కానీ ఏదో ఒకటి కొనడం కానీ ఏదో ఒక విధంగా యూజ్ చేయొచ్చు. ఆ విధంగానే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ గారు అయితే బాగానే పర్మిషన్ అయితే ఇచ్చారండి. ఛానల్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే అండి, ఫస్ట్ మనము కూడా ఎందుకు యూట్యూబ్ ఛానల్ అని మనకు కూడా మన మనసు అనిపిస్తుంది. కానీ పెట్టుకుంటే చాలా మంచిదండి. ఫ్యూచర్లో అంటే ఎంతో యూజ్ అవుతుంది. ఇప్పుడు గ్రోత్ కూడా చాలా ఎర్లీగా వస్తుందండి. అప్పుడైతే లేట్గా వచ్చేది, కానీ ఇప్పుడు చాలా త్వరగా వస్తుంది. సబ్స్క్రైబ్లు కూడా బాగానే చేసుకుంటున్నారు. మన కంటెంట్ మంచిగా తీసుకుని రాంగ్గా తీసుకోకూడదండి. ఎప్పుడు మంచి కంటెంట్ తీసుకుని జనాలకి నచ్చే విధంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి యాక్సెప్ట్ చేస్తారండి మన ఛానల్ అయితే. ఏది రాంగ్గా పెట్టకూడదు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చండి. ఇతరులు అంటే ఏమనుకుంటారు అన్నది మాత్రం ఆ థాట్ అయితే తీసేయాలండి. ఎందుకంటే ఎవరి గురించి మనం చే అంటే ఎవరి ఫీలింగ్స్ గురించి వాళ్ళకు ఉంటాయండి. వాళ్ళ గురించి మనం బాధపడకూడదు, మనల్ని వాళ్ళు బాధ పెట్టకూడదు. మనం మనకు అవసరం బట్టి ఖచ్చితంగా పెట్టుకోవాలి, తప్పదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ పెట్టుకుంటే మంచిదేనండి. కామెంట్లు వస్తాయి కొంతమంది కామెంట్ల గురించి, నేను కామెంట్ల కోసం అయితే చాలా భయపడ్డాను. వస్తాయండి ఏదో ఒక కామెంట్ ఖచ్చితంగా నెగిటివ్ కామెంట్స్ అయితే వస్తాయి. కానీ హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ గుడ్ కామెంట్స్ వస్తాయి. అలాగే టెన్ పర్సెంట్ అయితే బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. ఈ టెన్ కామెంట్స్కి మనకి తీసుకోకూడదండి, నెగిటివ్గా తీసుకోకూడదు. ఈ నైంటీ పర్సెంట్ పెట్టిన పాజిటివ్ కామెంట్సే తీసుకోవాలి. అప్పుడే మనం హ్యాపీగా ఉండగలము. లేకపోతే ఎందుకు ఛానల్ పెట్టామన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. అలా రానివ్వకూడదండి. చాలామంది లైక్ చేసే వాళ్ళే ఉంటారు. ఎందుకంటే నేను చూసాను ఎంతోమంది నాకు వెళ్ళిన ఒక వీడియో కూడా చాలామంది లైక్ చేశారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సబ్స్క్రైబ్లు నిజంగా సబ్స్క్రైబ్లు ఫస్ట్ వీడియోకి ఇంత సబ్స్క్రైబ్లు చేసుకున్నారంటే నాకే నమ్మలేకపోతున్నాను. చాలా నేనేమనుకున్నానంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారా, అవుతుందా అసలు ఇదంతా అని నేను అనుకున్నాను. కానీ జనాలు నిజంగా చాలా మంచి వాళ్ళే ఉన్నారండి. వాళ్ళందరికీ నేను చాలా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నాను. ఇంకా ఎక్కువ బోర్ అయితే కొట్టించనండి, మీకు టాపిక్ అయితే వచ్చేస్తాను. ఎవరైనా ఛానల్ పెట్టాలనుకుంటే మాత్రం పెట్టండి, భయపడవలసిన అవసరం అయితే లేదు.
అందరూ ఎలా చెప్తున్నారో అలాగే చెప్తానండి. ఎందుకంటే అందరినీ చూసాను, అందరూ అలా డైరెక్ట్గా డబ్బులు విషయం అయితే చెప్పొద్దని అంటున్నారు కాబట్టి నేను కూడా అలాగే చెప్పగలుగుతాను. ఈ పర్స వెయ్యి రూపాయలు అయితే అండి నేను పది కొనగలను. ఈ ఈ పర్స అర్థమవుతుందండి. ఈ పర్స వెయ్యి రూపాయలు అయితే నేను పది కొనగలనండి. అంత అమౌంట్ అయితే వచ్చింది. చాలా హ్యాపీ. అండ్ ఫస్ట్ అమౌంట్ అయినా నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే అండి ఇది కష్టాజీతం అండి. అంత ఒక్క రూపాయి వచ్చినా చాలా ఆనందం, నాకు అంత హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకైతే ఏ విధమైన బోరు కొట్టకుండా మంచి వీడియోలు నేను పెట్టడానికి ట్రై చేస్తాను, పెడతాను కూడా. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. Thank you అండి. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.